హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న మన దేవస్థానం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఇది నెల్లూరు జిల్లా చిల్లకూరు మండలం కలవకొండ ప్రాంతంలో ఉంది. చాలా అద్భుతమైన దేవాలయం. ఇటీవల నూతనంగా నిర్మించారు, ఇంకా నిర్మాణం జరుగుతూ ఉంది. సో చూడచక్కని ప్రదేశం, చాలా అద్భుతంగా ఉంటుంది. చుట్టూ ఒక అంటే ఈ ప్రాంతంలో చిల్లకూరు మండలంలో ఒక పర్యాటక ప్రదేశంగా అభివృద్ధి చెందుతూ ఉంది. సో మీరు లొకేషన్ చూస్తున్నారు, మనం ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్తూ ఉన్నాం. సో చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. చుట్టుపక్కల ఒక చెట్లు బాగా చూడచక్కగా ఉంది, పచ్చని వాతావరణంతో చాలా బాగుంది. సో ఇక్కడ నుంచి ఎదురుగా మీకు కనిపిస్తుంది మెట్లు. ఆ మెట్లు ఎక్కి గుడి గుడి దగ్గరికి వెళ్ళాలి పైకి. సో చాలా ఆధ్యాత్మిక ప్రదేశం, మంచి ఆధ్యాత్మిక ప్రదేశంగా చెప్పుకుంటారు. ఎంతోమంది ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి కొన్ని వేలాది మంది తరలిస్తుంటారు. సో మనం ఇప్పుడు మధ్యాహ్నం ఇక్కడ వెళ్తున్నాం కాబట్టి ఇప్పుడు భక్తులు భక్తులు ఈ సమయంలో కొంచెం తక్కువ ఉండొచ్చు. సో కానీ మన మా యూట్యూబ్ యూజర్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం సో నా ఫస్ట్ వీడియో సో దైవకార్యంతో మొదలు పెడదామని చెప్పి ఫస్ట్ వీడియో ఈరోజు చేయడం మొదలు మొదలైంది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, సో ఇక్కడ నుంచి మనం ఇక్కడ మెట్లు ఉన్నాయి, దాదాపు ఒక మూడు వందల మెట్ల వరకు ఉన్నట్టున్నాయి పైన. సో ఈ మెట్లు స్టెప్స్ ఎక్కుతూ మనము గుడి దగ్గర చేరుకోవాల్సి ఉంటుంది. చుట్టూ ఒకసారి మనం లొకేషన్ చూద్దాం ఎలా ఉందో. గ్రీనరీ అండి, చాలా బాగుంది గ్రీనరీ. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఇదే ఈ దారిలో నుండి మనం నేరుగా వచ్చాము. సో చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఇక్కడ జామాయిల చెట్లు వేసినారు, బాగా పెంచున్నారు. సో ఇక్కడ మట్టి రోడ్డు ఉంది అక్కడ నుంచి, మెయిన్ రోడ్డు నుంచి. సో చాలా బాగుందని చూడడానికి. ప్రదేశం చాలా పచ్చగా ఉంది, వాతావరణం చల్లటి గాలి వీస్తుంది. సో ఎంత వచ్చేది వేసవికాలం, ఇప్పుడు ఎండలో ఎండాకాలం వచ్చినా కానీ సేద వచ్చిన భక్తులు ఇక్కడ సేద తీరేందుకు చాలా బాగుంది. సో చుట్టూ ఒకసారి మనం చూద్దాం ఎలా ఉందో. చూడండి, ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తున్న మెట్లు, ఆ మెట్లు ఎక్కుతూ గుడి దగ్గర చేరుకోవాల్సి ఉంటుంది. సో అక్కడ మన గోపురం కూడా కనిపిస్తుంది.
ఇంకా కొంత నిర్మాణం చేయాల్సి ఉంది. సో మనం ఒకసారి గుడి దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గుడికి ఇంకొక దారి కూడా ఉంది. ఇటు నుంచి చుట్టూ తిరిగి కూడా చేరుకోవచ్చు. సో మనం ఇటువైపు నుంచి కూడా ఒకసారి గుడి దగ్గరికి చేరుకునే ప్రయత్నం చేద్దాం. సో నా bike Pulsar bike one twenty five బైక్లో గుడి దగ్గరికి చేరుకునే ప్రయత్నం చేస్తున్నాం. చూసారు, చాలా హ్యాపీగా ఈరోజు చాలా ఆనందంగా ఉంది. నా ఫస్ట్ వీడియో ఒక టెంపుల్ ఎంచుకోవడం, అలాగే నాకు చాలా ఇష్టమైన టెంపుల్ ఇది. గత పదిహేను రోజుల క్రితం ఇక్కడ ఈ టెంపుల్కి రావడం జరిగింది. So my sister in law మ్యారేజ్కి వచ్చాను. So wow, what a place. చూడండి, ఇక్కడ నుంచి చూడొచ్చు మనం లొకేషన్. ఇప్పుడు గోపురం, గుడి గోపురం మనం చూస్తున్నాం, ప్రధాన గోపురం అది. సో ఇక్కడ నుంచి మనం నేరుగా ఇలా ఈ దారిలో వెళ్ళాలి. చుట్టూ తిరిగి వెళ్తే మనం అటు గుడి దగ్గర చేరుకోవచ్చు. శ్రీకృష్ణుడి దగ్గర గోవులు అన్నట్టుగా ఇక్కడ గోమాతలు కూడా ఎక్కువ తిరుగుతున్నాయి. అంబా అంటుంది. ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్తూ ఉన్నాం ఇటు పక్కన తిరిగి. సో దారి కొంచెం రోడ్డు అయినా బైక్లో ఇబ్బంది లేదు. బైక్స్లో కానీ కార్లో కానీ ప్రశాంతంగా రావచ్చు, ఎటువంటి ఇబ్బందులు చేరుకోవచ్చు. ఓ కొండ ఎక్కుతున్నట్టుగా ఉంది ఇక్కడ నుంచి. వావ్, సెకండ్ గేర్లో బైక్లో చాలా ఎగ్జైటింగ్గా ఉందండి కొండపైకి చేరుకుంటుంటే బైక్లో. సో చుట్టూ ఎటు చూసినా కానీ గ్రీనరీ. ఒక్కసారి సో ఒకసారి ఇక్కడ బైక్ ఆపి చూద్దాం. సో ఎదురుగా మనకు గుడి కనిపిస్తుంది చూడండి. ఒక్కసారి మనకు కొంచెం కొండపైకి దాదాపుగా వచ్చేసాం. ఈ కుడి వైపు చూడండి, ఇక్కడ కొండ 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 పైన చూస్తుంటే లొకేషన్ మన కింద ఎలా కనిపిస్తుందో. ఎటు చూసినా కానీ పచ్చని చెట్లతో ఇటు ఇటువైపు కొంచెం అటవీ ప్రాంతం కనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చిల్లకూరు మన మన నెల్లూరు జిల్లా చిల్లకూరు మండలం కలవకొండ ప్రాంతంలో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద ఉన్నాం. ఇప్పుడు దాదాపు మనం బైక్లో వచ్చి ఈ కొండపై కొండ పైకి వచ్చున్నాము. చూడండి, మీకు వెనక గోపురం కనిపిస్తున్నాం ఇంకా. సో ఎంత బాగుందో, ఎంత లొకేషన్, చుట్టూ ఒకసారి చూడండి ఇక్కడ ప్రాంతం కూడా. సో నాకు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ ఈరోజు సంతోషం రావడానికి. మంచి ప్రశాంతమైన వాతావరణం, చాలా చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఇక్కడ నెలకొంది. సో మనం ఒకసారి టెంపుల్ చూద్దాం. ఇప్పుడు మన గుడి వద్దకు వచ్చున్నాం. ఇక్కడ ఈ గుడి ఇంకా దాదాపు పూర్తయింది. ఇంకా నిర్మాణం కానీ కరోనా కారణంగా కొన్ని పనులు నిలిచిపోయాయని తెలుస్తోంది. బట్ చూడడానికి మాత్రం ఈ వాతావరణం చాలా చాలా బాగుంది. ఇక్కడ ఏమంటున్నారంటే స్థానికులు కానీ ఇక్కడ చెప్తున్నారు, దాదాపు ఇంచుమించు రాజుల కాలం రాజుల కాలం నుంచి ఉంటుంది. అంటే ఇన్ని రోజులని కాదు, ఇన్ని ఇన్ని సంవత్సరాలని కాదు, పురాతన కాలం నుంచి ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఆలయం వెలసి ఉందని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ గుడి యొక్క ఆలయ చరిత్రని, అలాగే స్వామివారి విశిష్టతని, ఇక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయి, ఎన్ని ఏమేమి అంటే ప్రతి ఒక్క విశేషాలను మనం ఆలయ పూజారి గారు ఉన్నారు ఇక్కడ, ఆయన అడిగి మనం తెలుసుకుందాం.
నా పేరు గోపాల్ గోపాలస్వామి. పురాతన రాజులు ఇక్కడ యుద్ధాలు చేసేటప్పుడు స్వామిని ప్రతిష్ఠించి ఆయన దర్శనం చేసుకుని ఆమె యుద్ధాలు ప్రారంభించేవారు. అప్పుడు ఆ యుద్ధాలు పోయినప్పుడు జయ ఎప్పుడు జయాన్ని జయించేవారు. ఒకసారి రాజు అట్నే దండం పెట్టుకోకుండా పోయినాడు. అట్నే యుద్ధంలో గెలవకుండా యుద్ధంలో గెలవకుండా చేసినాడు. ఆమె ఏం చేశారంటే ఆయన్ని ఒక్కొక్కటి పొడి చేశారు. అప్పుడు ఏమనుకున్నారంటే, ఇప్పుడు స్వామి నన్నే నువ్వే ఆయన్ని తలుసుకున్నాడు. నరసింహస్వామిని తలుసుకొని ఆమెను ఆ విజయాన్ని సాధించాడు. ఆ విధంగా వైద్య వైద్య నారాయణ హరాయణ వైద్యం చేయించుకొని అమ్మని చేసి యుద్ధం ప్రారంభించారు. పురాతనమైన గుడి. కొందరికి ఇప్పుడు మనం ఫలానా పని అనుకున్నాం అనుకోండి, అది తప్పనిసరిగా నెరవేరుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక్కసారి గుడి లోపలికి వెళ్తున్నాం. సో లోపల వెళ్ళి ఎలా ఉందో చూద్దాం, ఏమి ప్రత్యేకతలు ఇక్కడ. సో ఇప్పుడే మనం గుడి లోపలికి ప్రవేశించాం. ఎదురుగా ధ్వజస్తంభం ఉంది. సో ఒకసారి ధ్వజస్తంభం చూద్దాం.
ఇప్పుడు మనం చూస్తున్నాం స్వామివారి ధ్వజస్తంభాన్ని.
వాళ్ళు చక్రం.
సో ఈ సమయంలో గుడి మూసి ఉంటుంది కాబట్టి మనం గుడి మూసిన సమయంలో వచ్చాము. సో అందువల్ల భక్తులు కూడా ఇక్కడ ఎవరు ప్రస్తుతానికి లేరు. సో గుడి వేళ గుడి సమయాల్లో వస్తే ఇక్కడ భక్తులు కూడా బాగా తిరుగు ఉంటారు. సో కొన్ని ఎంతోమంది చుట్టుపక్కల గ్రామాల్లో వచ్చి తమ మొక్కులు ఇక్కడ తీర్చుకుంటూ ఉంటారు. ఆలయ పూజారి గారు చెప్పినట్టు ఇక్కడ ఎన్నో ఏళ్ళ చరిత్ర కలిగిన ఆ పురాతనటువంటి ఆలయం ప్లే స్థానంలో కొత్తగా నూతనంగా అతి సుందరంగా ఈ ఆలయాన్ని తీర్చిదిద్దారు. సో మనం పైన చూస్తున్నాం అమ్మవారి ప్రతిమలు, స్వామివారి ప్రతిమ ఎదురుగా ఉంది. గోపురం చూస్తున్నాం. ఇక్కడ ఎంత అందంగా శిల్ప శిల్పాలను చూడండి. ఆ స్వామివారి వెనక నారదుల వారు, అలాగే స్వామివారి అవతార అవతారాలు ఎన్నో ఉన్నాయి. సో చాలా చూడ చక్కగా ఉంది గోపురం కూడా. చూడగానే ఒక ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక భావన. మనం ఇప్పుడు చూస్తున్నాం గుడి ఆలయ గోపురాన్ని చూస్తున్నాం. అలాగే ఒక ఇంకా పూర్తి కావాల్సి ఉంది. ఎంత అందంగా ఈ శిల్పి ఎవరో కానీ నిజంగా చాలా చాలా బాగున్నాయి. కళ్ళకి కళ్ళకి ఉట్టిపడేలా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. సో మనం గోపురానికి అటువైపు కూడా చూద్దాం. వావ్, చాలా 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 బాగుంది. మనం ఇక్కడ చూస్తున్నాం స్వామివారు, అదేవిధంగా శ్రీ మహావిష్ణువు. సో స్వామివారి అవతారాలతో పాటు మరికొందరు దేవతల శిల్పాలను ఇక్కడ గోపురంపై చెక్కి ఉన్నారు. చాలా బాగుంది. మనం ఒకసారి ఈ గుడిలోని చుట్టూ ఒకసారి చూద్దాం. ఆలయం బాగా చాలా విశాలంగా ఉంది. చుట్టూ కావాల్సిన ప్లేస్, ఏదైనా వివాహాలు జరిగినప్పుడు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులు కొన్ని వందల మంది అంటే భక్తులు వందల మంది వచ్చినా కానీ ఇక్కడ సౌకర్యంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి పండుగలప్పుడు కానీ ఇక్కడ స్వామివారి కళ్యాణం ఆ సందర్భాలు కొన్ని వేలాది మంది భక్తులు తరలిస్తుంటారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా చాలా బాగా ఇక్కడ తీర్చిదిద్దుతున్నారు. మన టెంపుల్ చూడండి ఎంత బాగుందో. సో చుట్టూ కానీ చుట్టూ ప్రదేశం కూడా ఖాళీ ప్లేస్ కూడా చాలా బాగుంది ఇక్కడ. సో ఒకసారి మనం చుట్టూ చూద్దాం. ధ్వజస్తంభం కావచ్చు, స్వామివారి కొన్ని ఆలయ కొన్ని టెంపుల్స్ కావచ్చు, అలాగే విగ్రహ శిల్ప కళాకృతులు చూడండి ఎంత బాగున్నాయో. సో ప్రతి ఒక్కటి చాలా ఎంతో అందంగా ఇక్కడ ఆ శిల్పి ఎవరు కానీ చాలా అందంగా తీర్చిదిద్దారు. చాలా చాలా అయితే బాగుంది. సో ఏదో స్వామివారి కళ్యాణం అప్పుడు కానీ ఏదో మంచి పండుగలప్పుడు చూస్తే ఇక్కడ భక్తులతో చుట్టూ మొత్తం నిండిపోతుంది. ఇసుక వేస్తే రానంత జనాభా కూడా ఇక్కడ ఎక్కువ భక్తులు వస్తుంటారు ఇక్కడ. సో ముఖ్యమైన దినాల్లో మాత్రం అలాగే ఎంత ముఖ్యమైనటువంటి అంటే కోరిన కోరికలు వెంటనే నెరవేర్చినటువంటి తీరుస్తారు అనేటువంటి బాగా ప్రసిద్ధి ఇక్కడ దేవాలయం. సోమవారం మొక్కుంటే తమ కష్టాలు తీరిపోతాయని చెప్పి కూడా ఈమె ఇప్పుడే పూజారి కూడా వివరి పూజారి గారు కూడా వివరించారు. సో నేను కూడా ఇక్కడ ఎక్కువగా అప్పుడప్పుడు వస్తుంటాను. ఇప్పుడు మనం చూస్తుంది ఆలయ గర్భగుడి. సో అందులోనే స్వామివారు ఉంటారు. ఇప్పుడు ఆలయ వేళలు కాదు కాబట్టి, దర్శించే వేళలు కాదు కాబట్టి గుడి మూసివేసింది. కానీ పూజారి గారు అందుబాటులోనే ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తున్న పైన ఇంకా పూర్తి కావాల్సి ఉంది. ఇక్కడ ఎదురుగా ఉన్నట్టు ఇంకా శిల్పాలను ఇంకా చెక్కాల్సి ఉంది. సో ఇంకా ముఖ్యమైన పనులు ఇంకా కొన్ని పూర్తి కావాల్సి ఉంది ఈ ఆలయంలో. సో కానీ ఇప్పటికే సున్నం అంటే రంగులను వేసి ప్రశా చాలా చూడ చూడ చక్కగా ఉంది.